కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పరమహంస పరివ్రాజకాచార్య పరమ పూజ్య శ్రీ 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 విజయ భూమానందగిరి గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
హరి ఓం, హరి ఓం.
ఆహార పద్ధతి కానీ, ఆహారం తినే విధానం కానీ, వండే విధానం కానీ ప్రతి ఒక్కటి చూసుకుంటే ఒకప్పటి కాలంలో కన్నా ఇప్పుడు చాలా మార్పులు అయితే వచ్చాయి. దానివల్లే ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తుతున్నాయి. నిజంగా అప్పట్లో అందరూ కలిసి కూర్చునే విధానం కానివ్వండి, కిందే కూర్చునే విధానం కానివ్వండి, అదంతా చాలా పద్ధతిగా ఉండేది. దాని గురించి అంతా ఒక్కసారి తెలియచేయండి.
భోజనం అంటే ఇప్పుడు మనకి ఆత్మీకంగా ఎంతైనా శక్తి ఉండొచ్చు, కానీ శరీరం అనేది ఒకటి ఉందిగా.
అవునండి.
ఈ శరీరం జర్జరీభూతం, అంటే పంచభూతాల ద్వారా ఏర్పడింది. ఒక క్షేత్రానికి ఒక స్వామివారిని నన్ను ఆహ్వానించారు. స్వామి ఒక్క నిమిషం అండి అని పక్కకు వచ్చి చిన్న ట్యాబ్లెట్ వేసుకోవాలి నేను, సమ్ షుగర్ కంట్రోల్ టాబ్లెట్ వేసుకుంటూ ఉంటే సరే వేసుకున్నాను.
ఓకే.
వేసుకుని వెనక్కి తిరిగేసరికి 50 మంది భక్తులు భక్తురాళ్ళు ఇలా గడ్డ మీద చేయబట్టుకుని, కొందరు మూతి మీద చేయబట్టుకుని, కొందరు ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఏమిటి ఆయన, ఏమిటి ఎంత ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఇప్పుడు ఏం జరిగింది అన్నాను. స్వామి మీరేం చేశారు మీకు తెలుసా అన్నారు. ఏం చేశాను, ఇటు టాబ్లెట్ వేసుకున్నాను అంతే కదా అన్నాను. మీరు స్వామీజీ అండి, మీరు సన్యాసులండి, మీరు టాబ్లెట్లు వేసుకోవటం ఏంటి, మీరు టాబ్లెట్లు వేసుకోవటం ఏంటి అంటే, అమ్మా నాకు కొంచెం చిన్న శారీరకంగా చిన్న లోపం ఉందమ్మా, టాబ్లెట్ వేసుకున్నాను అంటే, అరే మీలాంటి వాళ్ళు టాబ్లెట్లు వేసుకోకూడదు కదా, మీరు మహాశక్తివంతులు కదా అన్నారు.
ఇబ్బంది ఏదో ఉంది.
అన్నానమ్మా ఈ శరీరం ఎవరు చేశారని మీ ఉద్దేశం? అయ్యయ్యో ఎవరు చేశారంటే మీకు తెలియదా, భగవంతుడు చేశాడు కదా.
భగవంతుడు.
తప్పు, భగవంతుడికి శరీరానికి సంబంధం లేదా చాలామందికి తెలియదు. ఈ శరీరం మరి ఎవరు తయారు చేశారు అంటే పంచభూత ప్రేరితం, పంచభూతాల ద్వారా శరీరం ఏర్పడుతుంది.
అవునా?
పంచభూతాలు అంటే గాలి, నీరు, నిప్పు, ఆకాశము, భూమి, ఇవన్నీ కలిసి పంచభూతాలు అంటారు కదా. ఈ పంచభూతాల ద్వారా ఇక్కడే ఈ శరీరం ఏర్పాటవుతుంది. ఒకవేళ భగవంతుడే ఏర్పాటు చేస్తే స్వర్గంలోనో వైకుంఠంలోనో సత్యలోకంలోనో కైలాసంలోనో తయారయ్యి ఇక్కడికి వస్తాం. కానీ మనం అలా తయారై రాలేదే. మాతృగర్భంలో ఆ పంచభూతాల ద్వారా మాతృగర్భంలో ప్రేరేపితమైనటువంటి శరీరం కిందకు వస్తుంది.
అవును.
కనుక పంచభూతాల ద్వారా ఈ లోకంలో ఏర్పాటైనటువంటి ఈ యొక్క శరీరం కలేబరం వ్యాధిగ్రస్తం. అంటే ఈ యొక్క కలేబరం ఎప్పుడైనా ఏదైనా రోగానికి లోను కావచ్చు, ఏదైనా లోను కావచ్చు.
అవును. అవును.
ఔషధం, మరి ఔషధం ఏంటి? ఔషధం ఏదో ఉండాలి కదా అంటే ఔషధం జాహ్నవీతోయం అన్నారు.
అంటే
జాహ్నవీతోయం, జాహ్నవి అంటే గంగానది, గంగ, జాహ్నవి అంటే గంగ, తోయం అంటే నీరు.
ఓహ్!
మీరు కొంచెం గంగా నదిని కనుక స్వీకరిస్తే, తాగితే మీకు నా రోగాలన్నీ మటుమాయమైపోతాయి. ఇప్పుడు గంగానదిని మనం అలా ఉంచామా అమ్మా?
<chuckles> లేదు. అపవిత్రం చేసేసాం.
ఇప్పుడు 3000 రెట్లు ఎక్కువగా పొల్యూట్ అయిపోయింది గంగానది.
అవును. అవునండి.
ఎవరు చేశారు? మీరు నేనే కదా, అంటే మనమే కదా.
అవును.
మన ప్రజలందరం కలిసి మీరు స్నానం చేయండి కానీ సర్ఫ్ రాసుకో, సబ్బులు షాంపులు నానా రకాలుగా అక్కడే బట్టలు ఉతకడం, అక్కడే అంట్లు కడగటం, సగం కాలినటువంటి పార్థివ దేహాలను మళ్ళా అంటే పూర్తిగా దేహాన్ని కాలిస్తే కట్టెలు ఖర్చు అవుతాయని అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే సగం కాలగానే ఆ దేహాన్ని గంగానదిలో వదిలేస్తారమ్మా, అక్కడ కాల్చేవారు.
నిజమండి. సబ్బులు, షాంపూలు. హ్మ్. అవును. పక్కకు. హ్మ్.
మరి పొల్యూషన్ అంతా ఏమవుతుంది? మన చేతులారా మన ప్రజలమే నాశనం చేసేసాం కదా.
నీటిలోనే. అవును. అవును.
మరి ఇప్పుడు గంగానది నీరు త్రాగితే లేనిపోని జబ్బులు వస్తాయి కానీ కొత్త ఏమైనా ఉన్న జబ్బులు పోతాయో? పోవు.
లేదు. లేదు.
మరి అయితే ఏం చేయాలి చెప్పండి, ఏం చేయాలి?
హ్మ్. మనం శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. ఇంక అంతకు మించి ఏం చేస్తాం? <laughs> మాత్రలు వేసుకోవాలా మీరన్నట్టు?
ఇదేంటంటేనమ్మా,
<laughs>
పంచభూతాల ద్వారా ఏర్పాటైన ఈ శరీరానికి ఎప్పుడైనా రోగం రావచ్చు.
హ్మ్.
రోగం వస్తే ఏం చేయాలంటే గంగానది నీరు తాగాలి. ఇప్పుడు తాగటం కుదరదు. మరి అప్పుడు ఏం చేయాలి అంటే వైద్యో నారాయణో హరిహి అంటుంది.
కుదరదు. హరి.
నారాయణ వైద్యుడు అంటే ఎవడనుకుంటున్నావయ్యా?
హ్మ్.
సాక్షాత్తు శ్రీమన్నారాయణుని అవతారమే వైద్యుడు.
హా!
కనుక అటువంటి వైద్యుడిని నీవు గనక ఆశ్రయించినట్లయితే, నీ జబ్బు చెప్పినట్లయితే ఆ వైద్యుడు నీకు సరైన ఔషధాన్ని ఇస్తాడు.
హ్మ్.
నీవు దాన్ని స్వీకరించు. నీవు దాన్ని స్వీకరించి నీకున్నటువంటి ఈ యొక్క ఆ లోపాన్ని, ఆ యొక్క అనారోగ్యాన్ని పోగొట్టుకోండి.
హ్మ్.
శరీరే జర్జరీభూతే కళేబరం వ్యాధిగ్రస్తం ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి.
హ్మ్.
ఇది 5 పదాల శ్లోకం అయితే వైద్యో నారాయణ హరి అని చివరి చెప్తారు తప్ప మిగిలిన 3 చెప్పరు.
పదాలతో కూడిన. ఆ! అవును. అవును.
శరీరే జర్జరీభూతే కళేబరం వ్యాధిగ్రస్తం ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి.
హ్మ్. ఇప్పుడు ఒకటండి, శరీరం పంచభూతాల కలయిక, అది భగవంతుడు కాదన్నారు. కానీ ఈ పంచభూతాల కలయిక కూడా భగవంతుడి సృష్టే కదా!
భగవంతుడు ప్రేరేపితమేనమ్మా.
హ్మ్.
సూర్యుని ఎవరు సృష్టించాడు? అసలు సూర్యుడికి ఆ పదవి ఎవరు ఇచ్చారు?
హ్మ్.
పరమశివుడే ఇచ్చాడు, భగవంతుడే.
అవును. హ్మ్.
కానీ ఒకటి ఇక్కడ ఒక ప్రొడ్యూసర్ ఉంటాడు, ఆయన ఎంతైనా డబ్బిస్తాడు ఒక మూవీ తీయడానికి, కానీ ఏమైనా వీళ్ళు సరిగ్గా చేయలేకపోతే ఆయన చూస్తూ ఉంటాడు, కర్మ సరే నెక్స్ట్ టైం వీడిని తీసుకోకూడదు అనుకుంటాడు, అంతే కదా.
ఆ! ఇస్తాడు. అవును. అవును. <chuckles> అంతే. అంతే. హ్మ్. హ్మ్.
అంటే అలా ఉంటుందమ్మా. ఇప్పుడు ఈ యొక్క ప్రారబ్ధ కర్మలు కూడా ఉంటాయి.
ఓకే. ఆ!
ఈరోజు మనమందరం బాగానే ఉంటాం, కానీ ఒక కారులో నుంచి ఒక కోటీశ్వరుడు దిగుతాడు, కానీ వాడి కాలు సగం ఉండదు, ఒక కన్ను ఉండకపోవచ్చు, ఒక చెయ్యి ఉండకపోవచ్చు.
ఆ! హ్మ్. హ్మ్.
వాడికి ఎందుకు అట్లా జరిగింది?
హ్మ్.
మనం ఒక 100 కోట్ల ఆస్తిపరులు మనం కామే, మనం బాగానే ఉన్నామే, ఆయనకి ఎందుకు అట్లా అయిందంటే ప్రారబ్ధం, పూర్వజన్మలో చేసినటువంటి సంచిత కర్మ అన్నాం కదా, ఆ కర్మలు వెంటాడుతూ ఉంటాయి.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ కర్మల కారణంగా కొన్ని అలా జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మన టాటా గారు, మొన్న వారి పేరు, మొన్న వారు వెళ్ళిపోయారు మహానుభావుడు.
అవును.
వారు రిటైర్ అయిన తర్వాత, అంటే వ్యవహారం నుంచి వారు బయటకు వచ్చిన తర్వాత వారికి జీతం ఎంతో తెలుసమ్మా?
హ్మ్.
నెలకి ఎంత అని వారు శాంక్షన్ చేశారు. నెలకి ఎంత ఇస్తే ఎంత ఇస్తాం అనుకుంటున్నారు?
హ్మ్.
1,50,00,000.
ఓహ్!
1,50,00,000 నెలకమ్మ.
ఆ!
కానీ ఆ 1,50,00,000 కూడా అందులో 2-3 లక్షలు ఖర్చు పెట్టుకుని మిగిలిన డబ్బంతా భారతదేశానికి అప్పచెప్పిన మహానుభావుడు రతన్ టాటా గారు.
హ్మ్.
అందుకని నేను ఆయన గురించి నేను ఒక వీడియో చేస్తూ మా బంగారు రతనాల టాటా అని నేను రాయడం చెప్పడం జరిగింది.
ఆ! హ్మ్. ఆహా! ఓహ్!
కానీ ఆయన అంత కోటీశ్వరుడు, వ్యవస్థల నుంచి బయటికి రాకముందు వేల కోట్లకి లక్షల కోట్లకి ఆయన అధిపతి.
హ్మ్. హ్మ్.
మరి ఇంత అధిపతి అయినటువంటి వ్యక్తి మరి వివాహం ఎందుకు చేసుకోలేదమ్మా? ఆయన తోబుట్టువులు వాళ్ళందరూ వివాహాలు అయిన వారు, ఈయన మాత్రమే చేసుకోలేదు. ఎందుకు చేసుకోలేదు?
అంటే బంధాల్లో చిక్కుకుపోతే ఇవన్నీ చేయలేనా?
ఇలాంటి ఆలోచనలు కొన్ని ఉంటాయి.
లేదంటే కర్మ.
అదే కర్మేనమ్మా. ఆవిడ ఒక యాంకర్ని చేసుకోవడానికి ఆయన సిద్ధపడ్డారు. ఆ యాంకర్ కూడా ఆవిడ బాలీవుడ్ యాక్ట్రెస్, పేరు మనం చెప్పకూడదులేండి.
ఆ! అలాగే. అలాగే.
వారిలో కొన్నిసార్లు వారు ప్రైవేట్గా మాట్లాడుకున్నారు కూడా వివాహం గురించి, చేసుకోవాలని కూడా అనుకున్నారు.
హుహుహు. హ్మ్.
మరి ఏం కారణం వచ్చిందో ఈవిడనో అందో తెలియదు, ఆయన విసుక్కున్నాడో తెలియదు, మొత్తానికి దూరం అయిపోయారు.
హ్మ్.
ఈయన మరణించిన అనంతరం ఆ యాంకర్ కూడా ప్రకటించారు, మేము గతంలో కలిసి ఉన్నాము, మేము మ్యారేజ్ కూడా చేసుకుందాం అనుకున్నాం, కానీ కొన్ని కారణాల వల్ల మ్యారేజ్ అనే వ్యవస్థ నుంచి మేము తప్పుకున్నాము, ఆయన వేరే నేను వేరే ఉన్నాము అని.
ఆ! తప్పుకోవాలి.
పాపం ఆవిడ కూడా అంతకుముందే ఉంది తెలుసు నాకు.
హ్మ్.
ఆ తర్వాత ఆవిడే స్వయంగా చెప్పింది ఆ విషయం.
హుహుహు. ఆహాహా!
అట్లా మనదంతా ప్రారంభం అమ్మ, గత జన్మలో ఏదో ఉంది సంథింగ్, సో దానికి కారణం ఏదో భగవంతుడు తెలుసు, మనకు తెలియదు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అట్లా జరిగింది అంతే. కానీ మహానుభావుడు అద్భుతమైన వ్యక్తి రతన్ టాటా గారు, అందులో అనుమానం లేదు.
ఓకే. హ్మ్. అవును. అవును. హ్మ్.
అదే ఫ్లోలో వచ్చేసింది అంతే ఆయన గురించి.
వచ్చేసింది. అవును. అవును. అయితే ఇప్పుడు కర్మ అన్నారు. కర్మ నుంచి తప్పించుకోవడం సాధ్యమేనా? అసలు కర్మ గురించి గీతలో ఏం చెప్పబడి ఉంది? సంచిత కర్మ అన్నారు. ప్రారబ్ధ కర్మ అన్నారు. అసలు ఇంకా ఎన్ని రకాల కర్మలున్నాయి?
అమ్మ ఉన్నాయమ్మా, సంచిత కర్మ ప్రారంధ కర్మ ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
అసలు కర్మను తీసుకుందాం ముందు మనం.
హ్మ్.
కర్మ అంటే ఏమీ లేదమ్మా, జస్ట్ నథింగ్ బట్ వర్క్.
ఆ!
ఇప్పుడు ఇది కర్మే చేస్తున్నది, కర్మే జరుగుతుంది ఇక్కడ, కర్మ చేస్తున్నాం.
అవును. అవును. హ్మ్.
అయితే ఈ కర్మలో ముందు మూడు విషయాలు తీసుకోవాలి. ఒకటి మనస్సు, రెండు బుద్ధి, మూడు ఆత్మ.
హ్మ్. హ్మ్.
ఈ మనస్సు ఏం చేస్తుందంటే, వీళ్ళు ఇక్కడ ఎవరూ లేరు, అది తీసుకుని ఆ సెల్ ఫోన్ ఎవరో మర్చిపోయా, దాన్ని తీసుకుని జేబులో పెట్టి వెళ్ళిపోయాను, పెట్టుకుని వెళ్ళిపోయాను, వీళ్ళు ఎవరికి తెలియదు, నేను వెళ్ళిపోవచ్చు, వెళ్ళనా వద్దా, తీసుకోనా వద్దా అని మనసు ఆలోచిస్తుంది.
హ్మ్. ఆ!
ఈ మనసు ఆలోచనతోనే ఉంటుంది, తీసుకోనా వద్దా, తీసుకోనా వద్దా అని మనసు ఆలోచిస్తుంది. తర్వాత బుద్ధి ఏం చేస్తుందంటే, పర్వాలేదు ఎవడో చూడ తీసుకో అంటుంది అనమాట. అప్పుడు తీసుకుని జేబులో పెట్టేసుకుంటాను.
హ్మ్.
ఈ ఆత్మ ఉన్నదే మూడవది ఆత్మ, అది గమనిస్తూ ఉంటుంది అంతే.
ఆ!
కృష్ణ భగవానుడు ఇక్కడ మన గుర్తుకొస్తాడు, ఆత్మ దేనిని తాకదు, ఆత్మను నీరు తాకలేవు, నిప్పు తాకలేదు, ఏ విధమైన పాపకర్మలు ఆత్మని తాకవు.
ఆ!
కనుక ఇది తీసుకున్న పాపం బుద్ధికొస్తుంది తప్ప ఆత్మకి రాదు.
హ్మ్.
కనుకనే ఆత్మ ఎప్పుడు ప్లెయిన్గా ఉంటుంది,
మరి ఆత్మకు ఏది తగలనప్పుడు మనం శరీరము వదిలిపెట్టాక మళ్ళీ ఆత్మ ఇంకో శరీరంలో వెళ్ళిన తర్వాత అదే ఆత్మ ద్వారా క్యారీ అవ్వవా ఇవన్నీ?
తగలదు. ఈ బుద్ధి ఈ ఆత్మే ఉంటాయమ్మ అక్కడ, ఈ బుద్ధి ఈ ఆత్మే వస్తాయి, ప్రతి జన్మకి ఇవే వస్తాయి.
ఓహ్! ప్రతి జన్మకి. ఆహా!
కానీ తను పెరుగుతున్నటువంటి ఆ పెరుగుదల పరంగా అతనిని పెంచేటటువంటి తల్లిదండ్రులు లేదా గురువుల కారణంగా ఆ బుద్ధి మారుతూ వస్తుంది.
ఆ! హ్మ్.
ఆ బుద్ధి మారి దొంగతనం చేయడం తప్పు, ఆడవాళ్లను ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం కానీ తప్పు, మన ఇంట్లో వాళ్ళని, కన్న వాళ్ళను, తల్లిదండ్రులను మనం వ్యతిరేకించడం తప్పు అనేటువంటి భావాలతో ఎదిగి ఉత్తమమైన వ్యక్తిగా అతడు తీర్చిదిద్దబడతాడు.
హుహుహు. హ్మ్. మాట్లాడడం తప్పు. హ్మ్. హ్మ్.
అయితే మొత్తానికి ఇప్పుడు ఈ కర్మలు ఇవి కూడా మనం కర్మలు, పాపపు కర్మలు చేసిన వాళ్ళు నరకానికి అని చెప్పి, మంచి కర్మలు చేసిన వాళ్ళు స్వర్గానికి అని చెప్పి అంటారు. కొంతమంది అంటారు అసలు ఈ స్వర్గం నరకం అనేవి ఎక్కడో లేవండి, మనం చనిపోయిన తర్వాత ఎక్కడో పైకెళ్ళి అనుభవించడం ఇదంతా కాదు, మనం భూమి పైన ఉన్నప్పుడే, మనం జీవనం సాగిస్తున్నప్పుడే ఈ స్వర్గం నరకం ఉంటుంది, మనం పడే కష్టాల వల్ల, మనం పడే సుఖాల వల్ల అంటారు. నిజంగా ఈ స్వర్గం నరకం ఉన్నాయా? ఒకసారి మనం చేసుకున్న కర్మ అనేది మీరు ఇందాక అన్నట్టు మనం సంచిలో వేసుకుంటున్నామన్నారు, ఆ వేసుకునేది నిజంగా వేసుకుంటామా? వేసుకుంటే అది ఎటెళ్ళిపోతుంది?
యాక్చువల్గా స్వర్గం నరకం it's trash, అసలు లేవు.
trash,
ఏదో నిన్ను నూనెలో పెట్టి వేయించేస్తారు, అలా వేయిస్తారు, అదేమి కాదు.
అవును. అవును.
కాకపోతే ఆ రోజులు అది ఎందుకు క్రియేట్ చేయబడింది అంటే మనుషులను సక్రమమైనటువంటి మార్గంలో నడిపించడం కోసం తయారు చేయబడిందే తప్ప అదొక ఊహ, అదొక భ్రమ అంతే.
ఓ.
అంతే తప్ప స్వర్గాలు నరకాలు లేవు. స్వర్గం వెళ్ళిపోతే ఏదో పెద్ద పెద్ద డ్యాన్సులతో వచ్చి డ్యాన్సులు చేసేస్తారు, పిచ్చి పిచ్చి అమ్మ ఇవన్నీ. అవన్నీ కరెక్ట్ కాదు. అవేం వేదాల్లో లేవు.
అవునా?
వేదాలలో స్వర్గం గురించి నరకం గురించి చెప్పబడలేదు. భగవద్గీతలో కూడా స్వర్గ నరకాలు ఉండవు.
ఓకే. ఓకే.
స్వర్గం గురించి నరకం గురించి చెప్పడం పడదు. ఎక్కడ స్వర్గం ఎక్కడ నరకం ఉంది అంటే నీవు ఏదైతే ఒక ఉత్తమమైనటువంటి కార్యం చేస్తావో అది స్వర్గం, ఏదైతే ఒక నీచమైనటువంటి పని చేయాలి అనుకుంటావో అది నరకం చేయడం, అంతే. అయితే మరి అనుభవాలు ఉండవంటే తప్పకుండా ఉంటాయి. ఈ జన్మలోనే మనం అనుభవించవచ్చు, లేదా నెక్స్ట్ ఏదైనా భగవంతుడు జన్మను అనుగ్రహించినట్లయితే యాక్చువల్లీ మేమేమనుకుంటామంటే మాకు జన్మ వద్దు, మళ్ళీ మేము తిరిగి మరొక స్త్రీ గర్భంలో ఎదిగి ఆమె యోనిలో నుంచి బయటకు వచ్చేటటువంటి జన్మరాహిత్యాన్ని మాకు ఇవ్వు, మాకు మళ్ళీ జన్మ వద్దని మేము కోరుకుంటాం. కానీ కొంతమంది మళ్ళీ జన్మను ఎత్తుతారు. ఆ జన్మ స్వీకరించినప్పుడు ఏమవుతుంది అంటే ఇవన్నీ వచ్చేస్తాయి. ఇందాక చెప్పినట్టు సంచిత కర్మలు అవన్నీ వాళ్ళకి అంటుకునే ఉంటాయి.
అవును.
పసిబిడ్డగా ఉన్నప్పుడు అవేమీ తెలియకపోవచ్చు, కానీ ఎదుగుతున్న కొద్దీ ఆ కర్మలు అనుభవిస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, ఒక తల్లిదండ్రులు ఇద్దరు ముగ్గురు బిడ్డల్ని కంటారు.
అవును.
ముగ్గురు బిడ్డలు బాగానే ఉంటారు. పుట్టిన నాలుగో వాడికి చెయ్యో కాలం వంకర వస్తుంది, లేదా ముగ్గురు నలుగురు ఒకడు బాగోడు, ఒకడు మెంటలీ డిటాచ్ అయి ఉంటాడు.
అవును.
మరి ఎందుకు వస్తున్నాయి అవన్నీ?
అవును.
ఇద్దరు బిడ్డలు ముగ్గురు బిడ్డలు బాగా కన్నటువంటి వారు మూడో వాడు నాలుగో వాడు కూడా అట్లాగే కనాలి కదా. మరి పుట్టిన ఈ ఇద్దరు ముగ్గురు బిడ్డల్లో ఒకడే ఎందుకు అట్లా తయారవుతున్నాడు? కర్మ అనుభవించవలసింది. కర్మ అక్కడ అనేది కర్మ అనేది అక్కడ తెలుస్తుందమ్మా. అలాగే చాలామంది అనుకుంటారు, అయ్యో మేము ఏ వ్యాపారం చేసినా కలిసి రావడం లేదు, ఏ ఉద్యోగం చేసినా ఆ దిక్కుమాల ప్రమోషన్ కూడా రావడం లేదు, ఏమిటి ఇదంతా చాలా బాధపడుతూ ఉంటారు.
అవును.
కానీ ఇది కూడా కర్మే. ఎందుకంటే మీరేం చేస్తారంటే పోయిన జన్మలో మనం ఏం చేస్తాము అంటే ఎదుటివాడికి వచ్చేటటువంటి ప్రమోషన్ ఏదో రకంగా మనం అడ్డుకున్నాము, ఆ కర్మ మనకు తగిలి ఈ జన్మలో మనకు ఒక్క ప్రమోషన్ కూడా రాదు.
అయితే ఈ ఓకే.
అటువంటివి కూడా ఉంటాయమ్మా. భగవంతుడు చూస్తూ ఏం చూస్తూ ఉంటాడు అనుకుంటాం, కానీ చూస్తూ చేస్తూ ఉంటాడు, అది చెప్పడం మనకి. కానీ ఆయన చూస్తూ ఉంటాడు, చేస్తూ ఉంటాడు, నడిపిస్తూ ఉంటాడు.
చేస్తూ ఉంటాడు, నడిపిస్తూ ఉంటాడు కూడా. <chuckles>
ఆయన భగవంతుడు పరమాత్మ పెద్ద దొంగమ్మ, దొరకడు మనకి.
ఆ!
పరమాత్మకు భగవంతుడు ఒక లక్షణం ఉంది.
ఏంటండి?
నేను పరమశివుని చూసేశాను, శ్రీమన్నారాయణని చూసేశాను, అబ్బో అమ్మవారు నాకు ఇట్లా కనిపించేసింది, ఇట్లా కనిపించింది చెప్తూ ఉంటారు.
అవును.
భగవంతుడికి ఒక ప్రధానమైన లక్షణం ఉంది, పరమాత్మకు ఒక ప్రధాన లక్షణం ఉంది.
హ్మ్.
ఆ లక్షణం ఏమిటి అంటే అవ్యక్తం, అంటే కనపడకపోవడం.
హ్మ్. ఆ!
కనపడకపోవడం అనేటటువంటిదే పరమాత్మకు ఉన్నటువంటి ప్రధానమైన లక్షణం.
హ్మ్. మరి చాలామంది ఈ మధ్య కాలంలో నేను మీకు భగవంతుని చూపిస్తాను అని చెప్పి పలానా నక్షత్రము, ఈ తిథి, దీనిలో జన్మించిన వారికి నేను మీకు అంటే మీరు నన్ను నమ్మండి, నేను మీకు కూడా చూపిస్తాను ఆధారాలతో సహా అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదండీ!
ఒకప్పుడమ్మ ఒక బాబాగా పెద్ద పేరు ప్రసిద్ధి తెచ్చుకున్నటువంటి వారు వచ్చేవారం గురువారమో ఆదివారం చాలా సంవత్సరాల క్రితం, ఏదైతే మీరు పూర్ణచంద్రుడిని చూస్తామో ఆకాశంలో, ఆ చంద్రుడిలో నేనే కనిపిస్తాను, నన్ను దర్శించి నమస్కరించుకోండి అని ప్రకటన ఇచ్చాడు.
హ్మ్. అవును. ఆ!
నేను ఆ రోజు చంద్రుడు రాకముందు సాయంత్రం 4 గంటల నుంచే చేతులు కట్టుకుని చూస్తున్నా, ఆయన ఎప్పుడు కనిపిస్తాడో దండం పెట్టుకుందాం పెట్టుకుందామని.
కనిపిస్తారనా? ఆ!
ఏం లేదు. ఆ తర్వాత ఒక ప్రశ్న వెళ్ళింది ఆయన దగ్గరికి, మీరు ఇట్లా దండం, మీరు నేను కనిపిస్తాను దండం పెట్టండి అన్నారు కదా, మరి మీరు ఎందుకు కనపడలేదు అంటే ఆయన ఏమన్నాడంటే, అంటే నేను చూసుకోలేదు సరిగ్గా, అప్పుడు ముహూర్తం బాగోలేదు, అందుకని నేను ఆ రోజు కనపడలేదు, వచ్చే నెలలో కనిపించే ప్రయత్నం చేస్తాను అన్నాడు.
ఆ! అన్నారు కదా! హ్మ్. <chuckles> అంటే ఇక్కడ పిచ్చి వాళ్ళని చేస్తున్నారు అందరిని.
మనమే మ్యాడ్ పీపుల్ అయినట్లుగా, మనమే ఫూల్స్ అయినట్లుగా, అంటే ముఖ్యంగా నాలాంటి వాళ్ళు విని నమ్మిన వాళ్ళు ఫూలిష్నెస్ అయిపోయినట్లు అయిపోయింది.
ఆ! ఓకే. ఆ!
అట్లా కొంతమంది మాకు దేవుడు తెలుసు, మీకు దేవుడిని చూపిస్తాము, లేదా ఆ నిమ్మకాయలను తీసుకురండి, ఆ కోడిని బలి ఇవ్వండి.
హ్మ్. హ్మ్. అవును.
బలులు ఒకటమ్మ, ఈ హైందవ ధర్మంలో బలి అన్నది లేదు, బలి అన్నది లేదు, ఈ సాక్రిఫైస్ అన్నది లేదమ్మా.
అవునండి. హ్మ్. హ్మ్.
సాక్రిఫైస్ అన్నది ఉంది, బలి అన్న పదం ఉంది కదా. బలి అన్న పదం ఉంటే లేదని మీరు ఎట్లా అంటారు?
అవునవును.
సంస్కృత పదం బలి ఉంది కదా.
ఆ! ఆ!
అంటే బలి అంటే ఏమిటి అంటే అన్నాన్ని సమర్పించడం, అమ్మవారికి కానివ్వండి స్వామివారికి కానివ్వండి అన్నపు ముద్దని సమర్పించడం, అంతే, అదే బలి.
ఓకే. హ్మ్.
నేను కూడా బలి నిత్యము చేస్తుంటాను ఇంచుమించుగా కుదిరినప్పుడల్లా. ఆ బలి ఏమిటి అంటే నేను శుభ్రంగా ఏదైతే కొంత ముద్ద కలిపి ఒక భగవంతుడికి నేను నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటానో దానినే తీసుకువెళ్ళి మా ఆశ్రమం పైన పెట్టేస్తాను.
హ్మ్. హ్మ్. ఆహా!
అంటే ఆకాశంలో ఎగిరేటటువంటి పక్షులకు అది ఆహారంగా ఉంటుందన్న విధానంతో అవి చక్కగా వచ్చి ఆహారాన్ని తిని వెళ్తాయి.
ఉద్దేశ్యంతో.
అలాగే ఎండాకాలం నేను ఎక్కువ నీళ్లు కూడా పెడుతూ ఉంటాను, అవి వచ్చి తాగి వెళ్తాయి.
హ్మ్. హుహు.
దీన్ని బలి అని అంటారు.
హ్మ్.
కాకపోతే ఎదుటి వాళ్ళు బలి ఏమిటంటే చంపేయడం, ఆవుల్ని చంపడం, అవి చంపడం, మన వాళ్ళు కోళ్ళని చంపడం, అది తప్పమ్మ, అది తప్పు.
జంతు బలి. ఆ! అవునండి.
భగవంతుడు ఎప్పుడు బలిని కోరడు.
హ్మ్.
ఒక జంతువుని నా పేరు మీదుగా చంపండి అని వేదంలో లేదు.
కానీ గ్రామ దేవతలు బలి కోరుతారు. గ్రామానికి కాపలాగా ఉండటం ఇవంటారు.
గ్రామ దేవతలు కూడా కోరరమ్మా.
ఆ!
వీళ్ళు గ్రామ దేవత పేరు చెప్పి తాము తినటానికి ఏర్పాటు చేసుకునే ఏర్పాట్లు దిక్కుమాలిన ఏర్పాట్లు.
ఆ!
వీడు తినొచ్చు కదా కోడి, మేకనే వీడు తినొచ్చు, కానీ తినడం.
హ్మ్. హ్మ్.
దేవతకు పేరు ఇచ్చినట్లుగా బలిచ్చి ఆ పేరు మీద తింటాడు.
హ్మ్. కొన్ని క్షేత్రాల్లో కూడా మాంసాహారము, మద్యము ఇలాంటివి నివేదన చేసే సాంప్రదాయము, అక్కడ బలులిచ్చే సాంప్రదాయం ఉంది. ఇంకొన్ని క్షేత్రాల్లో ఇంతకు ముందు కాలంలో ఉండేది కానీ, అది రాను రాను మార్చేశారు అని కూడా వింటాం కదండీ మరి.
నిజమేనమ్మా.
హ్మ్.
నేను ఆ మధ్య ఉత్తర భారతదేశం సంచారం చేసేటప్పుడు ఒక శక్తిపీఠంలో మీరు చెప్పింది ఉంది, బలివ్వడం అన్నది ఉంది.
హ్మ్. హ్మ్.
అక్కడ మేము చెప్పాం, ఇది బలివ్వడం అన్నది మన వేదాల్లో కానీ పురాణాల్లో ఎక్కడ లేదండి, భగవంతుడికి బలివ్వడం అన్నది లేదు.
హ్మ్. ఆ!
అంటే మరి ఏం మీరు చెప్పింది నిజం, మాకు తెలుసు, మేము వేదాలను చదివాము, మాకు తెలుసు, కానీ ఈ భక్తులు ప్రజలు నమ్మిచావరే, ఏం చేయమంటారు అంటే సరే మెల్లమెల్లగానే తగ్గించే ప్రయత్నం చేయండి అని చెప్పొచ్చాము.
హ్మ్. ఓకే. ఓకే.
ఉందమ్మా, మీరు చెప్పింది కూడా కరెక్ట్ జరుగుతుంది.
హ్మ్. ఇప్పుడు ఈ పూనకాలన్నారు ఇందాక మీరు. అయితే ఈ చాలామంది పూనకాలు వచ్చి ఒక వారం అనేది నిర్దేశంగా పెట్టుకొని, నా పైకి శివుడొస్తున్నాడు అంటే సోమవారం నేను మీకు చెప్తాను కొలుపు అని చెప్పి చెప్పడము, జనాలందరినీ అక్కడికి రాబట్టుకోవడము. ఇదంతా ఒక బిజినెస్‌గా చూడొచ్చా? లేదంటే నిజంగా చూడొచ్చంటారా?
అంటే ఇప్పుడు ఆది సోమ మంగళ బుధ గురు శుక్రుడు ఎవరు పెట్టారమ్మా? మనమే కదా. దేవుడు పెట్టుకోలేదు, ఆయనకేంటి?
హ్మ్.
నేను సోమవారమే నీ ఒంటి మీదకి వస్తానంటే మిగిలిన రోజు రెస్ట్ తీసుకుంటాడా?
హ్మ్.
ఫ్యామిలీతో ఏమైనా అక్కడికైనా వెళ్తాడా? వెకేషన్కి వెళ్తాడా?
హ్మ్.
తప్పమ్మ. అవన్నీ ఏంటంటే ఎదుటి వాళ్ళని నమ్మించడానికే తప్ప, నేను అలా చేస్తున్నాను అంటే మీలాంటి వాళ్ళందరినీ నమ్మించడానికే తప్ప అది నిజము కాదు.
ఆ! హ్మ్. ఆ! ఆ!
లేదా శుక్రవారం అమ్మవారే నా ఒంటి మీదకి వస్తుంది, శనివారం వెంకటేశ్వర స్వామి వస్తాడు, రథ విచిత్రం మళ్ళీ.
హ్మ్.
శనివారం నాకు వెంకటేశ్వర స్వామి వస్తాడు, సోమవారం శివుడు వస్తాడు, శుక్రవారం లక్ష్మీదేవి వస్తాడు, నువ్వు ఎన్ని కోట్లు కావాలో కోరుకో ఇచ్చేస్తా, ఇవ్వమని చూస్తా, ఎన్ని కోట్లు ఇస్తాడు?
హ్మ్. ఆ! ఆ!
1 కోటి రూపాయలు ఇమ్మనండి చూస్తాను అని ఫేక్ అమ్మా.
అవును. హ్మ్.
ఎదుటి వాళ్ళని నమ్మించడం కోసమే మా గురువుగారు చెప్తూ ఉంటారు, ఇటువంటి దుర్మార్గాలు సమాజంలో చాలా జరుగుతూ ఉంటాయి, వాటి జోలికి మీరు వెళ్ళకండి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ యొక్క దుర్మార్గం నువ్వు కూడా చేస్తావని అనుమానం, అందుకని ముందే చెప్తారు ఇటువంటి దుర్మార్గాలు ఉండవు, ఎక్కడా జరగవు, కనుక అటువంటి వ్యవహారం వైపుకి మీరు నడవద్దు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
మీరు చక్కగా మీ దగ్గరికి ఎవరైతే వస్తారో వారికి చక్కటి ప్రవచనాలు ఇచ్చి భగవంతుడి గురించి జ్ఞానం గురించి తెలియచెప్పండి అని చెప్తారే తప్ప ఇవన్నీ చేయొద్దని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఇటువంటి జోలికి మీరు వెళ్ళకండి అని చెప్తారు మా గురువు గారు.
అంటే భూమి పైన పాపాత్ముల సంఖ్య పెరిగిపోవటం వల్లే ఇప్పుడొచ్చే కొన్ని కొన్ని రకాల ఇబ్బందులు చూస్తున్నాం. భూ ప్రళయాలు అని చెప్పి, భూకంపాలు అని చెప్పి, కరోనా మహమ్మారి అలాంటివి అన్నీ వస్తున్నాయంటారా?
కరోనా వస్తున్నాయమ్మా.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడైతే మానవ సహజమైనటువంటి పాప ప్రవృత్తి బాగా పెరిగిపోతూ ఉందో, మానవుల్లో పాపం అంటే భయం లేకుండా అభీతి, పాప అభీతి పెరిగిపోతూ ఉందో అప్పుడు వీళ్ళు ఇష్టం వచ్చినట్టు పాపాలు చేస్తూ ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ఉదాహరణకి మన పచ్చని చెట్టు చూస్తే కాల్చేసేయడం, అక్కడ ఏదో ఒక ఫ్యాక్టరీ పెట్టేసుకోవడం, ఇట్లా ప్రపంచం మొత్తం మీద అన్ని దేశాల్లోనూ జరుగుతుంది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇట్లా తన సొంత ప్రకృతిని తనే ధ్వంసం చేసుకోవడం.
నాశనం చేస్తున్నారు.
అంటే ఒక చెట్టు మొదలుని గొడ్డలతో నడుగుతున్నాను అంటే తను గమనించడు, ఆ గొడ్డలి ఎక్కడైతే వేటు పడుతుందో అక్కడే తన ప్రాణవాయువు అన్న విషయం వాడు గమనించడు.
హ్మ్. అవును. అవును.
అట్లా తనను తానే సర్వనాశం చేసుకునే స్థితికి ఈ యొక్క మానవుడు వెళ్ళిపోతున్నాడు.
హ్మ్. హ్మ్.
అటువంటి స్థితి జరుగుతోంది. చూద్దాం భగవంతుడు మరి
అంటే దీనికి ముగింపు అంటే కలియుగ అంతమేనా ఇంకా?
కలియుగాంతము అంటే ఇప్పుడు చాలామంది చాలా సంవత్సరాల క్రితం 2012లో పెద్ద హాలీవుడ్ మూవీ కూడా వచ్చింది.
ఆ! అవును.
2012లో మూడో నెలలో రెండో నెలలోనో ప్రపంచం అంతమైపోతుంది అది ఇది అని.
హ్మ్. అవును. అవును.
నిజ ఆ తర్వాత కూడా చాలా చాలా వచ్చే కాన్సెప్ట్స్.
హ్మ్. హ్మ్.
కానీ ఈ ప్రపంచం ఇంకా అంతం కావాలి అంటే 5000 సంవత్సరాల సమయం ఉందమ్మా.
ఆ! 5000 సంవత్సరాలు.
5000 సంవత్సరాల తర్వాత కానీ ఇది అంతం కాదు.
హ్మ్.
5000 సంవత్సరాల తర్వాత కూడా కాదు, 5000 సంవత్సరాల తర్వాత ఒక డేట్ నిర్ణయించబడుతుంది భగవంతుడి చేతుల మీదుగా.
ఆహా!
ఈ లోపు ఎవడు మీ దగ్గరికి వచ్చినా, ఎవడు ప్రపంచం నాశనం అవుతుందని చెప్పినా మీరు నమ్మవద్దు.
హ్మ్.
ఈ సోకాళ్ళు జ్యోతిష్యులు ఏదో ఇప్పుడు ప్రపంచం అంతమవుతుంది, ఎందుకు ఈ వచ్చే ఎలక్షన్స్లో కేసీఆర్ గారే గెలుస్తారని ఎంత దుర్మార్గంగా పోయిన ఎలక్షన్స్లో వీళ్ళందరూ ఎంత దుర్మార్గంగా చెప్పారో మనకు తెలిసిన విషయమే.
హ్మ్. అవును.
వీళ్ళు ఏం చేస్తారంటే ప్రజల నాడి కోసం చూస్తారు.
హ్మ్.
ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎవరికి ఓటేద్దాం అనుకుంటారు అన్న విషయాన్ని వీళ్ళు విని ఆ విధానంగా వీళ్ళు జ్యోతిష్యం చెప్తారమ్మా.
హ్మ్.
అంతే తప్ప వీళ్ళ సొంతమేమీ కాదు.
ఓహ్! ఆహా! అంటే నలుగురి అభిప్రాయాలు తీసుకొని మెజారిటీ ఏదుందో.
తీసుకు అందరూ ఎవరు చూసినా కేసీఆర్ కేసీఆర్ అంటున్నారే, వాడే గెలవచ్చని, కేసీఆర్ గెలవబోతున్నాడని చెప్తారు వీళ్ళందరూ.
ఆహా!
మరి గెలవలేదే మరి. అదంతా ప్రజల నాడి అమ్మ, ఇదంతా ప్రజల నాడిని పట్టుకుని చేసే ఈ టక్కుటమార విద్యలు ఈ జ్యోతిష్యం చెప్పేవాళ్ళు చాలామంది.
హ్మ్. హ్మ్.
అందరూ జ్యోతిష్యులు అంటే అందరూ కోపం వస్తుంది కనుక చాలామంది జ్యోతిష్యులు ఇట్లానే చెప్తారు.
హ్మ్. అంటే కోపం వస్తుందని కాదు, వాస్తవం చెప్పండి.
వాస్తవం అదేనమ్మా, వాస్తవం అంటే చాలామంది దొంగలే.
ఆ! ఆ!
వాస్తవం అంటే ఏముంది, దొంగలే, అబద్ధం చెప్తే అబద్ధాల మీద బ్రతుకుతూ ఉంటారు.
<laughs> ఆ! ఆ!
వాళ్ళ బ్రతికే అబద్ధం. ఏదో చెప్తారు. ఇప్పుడు కాగా అప్పుడు మంచి క్లాస్గా తయారయ్యి మంచి విలువైనటువంటి బట్టలు వేసుకొచ్చిన వాళ్ళని అనుకోండి, ఏదో వీడు ఏదో ఏదో ధ్యానంలోకి వెళ్ళినట్టు, లేకపోతే వాళ్ళ జాతకం చూసి అబ్బా మీకు బ్రహ్మాండంగా ఉందమ్మా, మీరు మహాకోటీశ్వరులు, మీ పిల్లలందరూ అమెరికాయో రష్యాయో జపాన్ ఎటో వెళ్ళిపోయి చదువుతారు అది ఇది అంటే ఆవిడ ఇంకా ఆనందం అనిపిస్తుంది సహజంగానే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లా వీళ్ళు వాటిని తీసుకుంటారు. అయితే భవిష్యత్తు గురించి చెప్పగలిగిన వాళ్ళు ఉన్నారమ్మా భారతదేశంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
భవిష్యత్తు గురించి చెప్పగలిగిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
మీకు స్టీవ్ జాబ్స్ అంటే మీకు తెలుసా? పోనీ యాపిల్ విన్నారా?
హ్మ్.
Apple company, Apple phones, Apple cell phones, Apple iPhones, Apple laptops, ఆ కంపెనీ పెట్టిన వ్యక్తి పేరే స్టీవ్ జాబ్స్.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఆ!
అతను మన భారతదేశంలో, అతను హీజ్ అన్ అమెరికన్, మన భారతదేశంలో తనకి 22వ సంవత్సరం వయసు ఉన్నప్పుడు 2 సంవత్సరాలు కాశీలో ఉన్నాడు, 2 years ఉన్నాడు.
హ్మ్. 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 ఆ! ఓహ్!
ఆ తర్వాత అతను కాశీ అమెరికా వెళ్ళిపోయాడు.
అమెరికా వెళ్ళిపోయాడు. ఆ!
ఆ తర్వాత కొద్ది కాలానికి యాపిల్ అనే కంపెనీ పెట్టాడు.
హ్మ్.
స్టీవ్ జాబ్స్ పేరు మంచి స్థాయికి వెళ్ళింది. మంచి తర్వాత తనకు ఒకసారి క్యాన్సర్ వచ్చింది, తర్వాత క్యాన్సర్ తగ్గింది, మళ్ళీ క్యాన్సర్ వచ్చి ఆయన పాపం వెళ్ళిపోయాడు, చనిపోయాడు ఆయన.
హ్మ్. హుహుహు.
అయితే అతను ఒక సొంత ఒక గ్రంథం, మన ఆత్మకథ రాశాడు, ఆటోబయోగ్రఫీ రాసి, మరి మన భారతదేశంలో తన బాగా యువకుడిగా టూ యంగ్గా 22 సంవత్సరాల వయసులో 2 సంవత్సరాలు ఉన్నాడు కదా, మన దేశం గురించి ఒక 4-5 ముక్కలు రాయాలి, రాయలా, ఒక్క ముక్కే రాశాడు అంతే, ఒక్క ముక్కే రాశాడు, ఇంకేం రాయలా.
హ్మ్. హ్మ్. ఓకే. అవును. అవును. రాయాలి. ఏమని? ఆ!
I don't know what is that. ఈ భారతీయులు పుట్టుకతోనే మహాజ్ఞానులు అని రాశాడమ్మా. పుట్టుకతోనే మహాజ్ఞానులు భారతీయులు అని రాశాడు, అంతే, ఇంకేం రాయలేదు మళ్ళీ.
చాలా అదొకటి.
అది చాలు కదమ్మా.
అవును.
అయితే ఆ తర్వాత అతను మన ఇండియా వచ్చాడు. కారులో వస్తున్నప్పుడు ఆ కాశీ పరిసర ప్రాంతం, కాశీ లోపలికి రాలేదు ఇంకా. ఈయనకి అక్కడ స్వామీజీలు అన్నీ అలవాటు, వాళ్ళకి తగ్గ ప్రసాదాలు తిని బతికాడు అతను. ప్రసాదాలు తిని బతికాడు.
ఓకే.
కనుక ఈ స్వామీజీలన్నా మాలాంటి సన్యాసులన్నా ఆయనకి గౌరవం. ఆయనకి ఎదురుగా ఒక స్వామీజీ వస్తున్నాడు. నేను వెంటనే కారాపించి గబగబా వెళ్ళి నమస్కారం స్వామీజీ అని, కొంచెం హిందీ కొంచెం కొంచెం వచ్చు, నమస్కారం స్వామీజీ అని అతను కళ్యాణం వస్తా అంటే నీకు శుభం కలుగును గాక అని తను ఆశీర్వదించాడు. కానీ స్టీవ్ జాబ్కి అరే ఏమైనా ప్రసాదం ఉంటే బాగుండేది, కారులోకి వచ్చాడు. కారులో ఒక చిన్న యాపిల్ దొరికింది. యాపిల్ అది రెండు చేతులతో తీసుకొచ్చి గౌరవంగా ఆ సాధు సన్యాసికి ఇచ్చాడు. అతను ఆ యాపిల్ తీసుకుని నమస్కారం చేసి కొంచెం కొరికి ప్రసాదంగా ఆయనకి ఇచ్చేశాడు. ఏదైతే ఒక యాపిల్ని కొరికి ప్రసాదంగా స్టీవ్ జాబ్స్కి ఇచ్చాడో అదే యాపిల్ కంపెనీ అమలమైపోయింది. ఈ రహస్యం చాలా మందికి తెలియదు.
అవును అవును.
యాపిల్ కంపెనీ అమలంగా పెట్టాడు, బాగానే ఉంది, సగం ఎందుకు కొరకబడిందని అనుమానం వచ్చి, కానీ ఈ విషయం తెలియదు చాలామందికి. ఈ ఒక భారతీయ సన్యాసి కొరికి ప్రసాదంగా తిరిగి ఇవ్వడం వల్ల ఇక ఇదే అప్పుడే అతనికి ఆలోచన ఉంది, నేను కంపెనీ పెట్టాలి, కంపెనీ పెట్టాలి అని. యాపిల్ అనే కంపెనీ పేరుంది కానీ ఎలా పెట్టాలన్నది లేదు, ఆ ఆమ్లం ఎట్లా తయారు చేయాలి. ఇప్పుడు మన భారతీయ సాధువు ఇచ్చినటువంటి ఆలోచన, కొరికి పెట్టవయ్యా, కొరికినట్టుగా పెట్టవయ్యా. ఈ రహస్యం చాలామందికి తెలియదు.
అవును.
అదమ్మా ఈ యొక్క భారతీయ వ్యవస్థ గురించి, ఈ భారతీయ సనాతన ధర్మం గురించి తెలియక ఎవరో ఏదో ఆశ పెట్టారని పరాయి ధర్మానికి వెళ్ళిపోవడం, ఎవరినో నిజమైన దేవుడని భావించడం. అసలు సత్యవంతమైన దేవుడు ఇక్కడ ఉన్నాడు, వదిలిపెట్టేసి ఇంకా ఎవరినో సత్యవంతమైన దేవుడని వెళ్ళిపోవడం, ఈ యొక్క పవిత్రమైనటువంటి సనాతన ధర్మాన్ని వదిలిపెట్టుకోవడం అంతా అదొక వ్యవస్థగా, అదొక దుర్మార్గంగా అలా జరిగిపోతుంది.
అవును. అయితే ఇప్పుడు వేదాలు అంటుంటాం, శాస్త్రాలు అంటుంటాం, పురాణాలు అంటుంటాం. ఇవన్నీ సనాతన ధర్మంలోనే ఒక భాగాలా, లేదంటే వేదం వేరు సనాతన ధర్మం వేరా? అసలు వేదం అంటే ఏంటండి?
సనాతన ధర్మం ఉద్భవించింది వేదంలో నుంచి అమ్మ.
వేదంలోంచే సనాతన ధర్మం.
ఈ వేదము అన్నది భగవంతుడి కన్నా ముందే ఉద్భవించింది. కనుకనే సనాతన ధర్మము వేదము తర్వాత ఉద్భవించిన వాడు భగవంతుని చెప్పాలి మనం. వేదంలో ఒక్క భగవంతుడి గురించే చెప్పడం జరిగింది, అతడే దేవేంద్రుడి గురించే చెప్పారు. వేదాల్లో దేవేంద్రుడు అనే పదము ఎక్కువసార్లు కనిపిస్తూ ఉంటుంది. సో అది మన ఈ విశ్వం పుట్టక ముందు నుంచే ఉన్నవి అవన్నీ. ఆ యొక్క విధానంలో హైందవ ధర్మం వేరు కాదు, అందులో నుంచే ఉద్భవించింది. ఇప్పుడు మీ తండ్రి గారు వేరు మీరు వేరు అంటే మనం అంగీకరించాం కదా, మా తల్లిదండ్రులు నేను ఒకటే అంతే. ఈ యొక్క సనాతన ధర్మము, హైందవ ధర్మము, వేదము, సనాతనము ఇవన్నీ ఒకటే, ఒకే వ్యవస్థ, ఒకే వ్యవస్థ ఒక దాంట్లో నుంచి ఒకటి ఉద్భవించాయి. ఈ సనాతన ధర్మం విషయం ఒక్క విషయం చెప్పాలి అంటే దీనికి మించినది విశ్వంలో మరొకటి లేదు. సనాతనము అంటే అత్యంత పురాతనమైనది, కానీ దీనికన్నా పెద్ద మతాలు రెండు ఉన్నాయి ఆల్రెడీ. ఇప్పుడు ఉదాహరణకి క్రైస్తవ మతం తీసుకోండి, ప్రపంచంలో కల్లా పెద్ద మతం, అందులో అనుమానం లేదు. పెద్ద మతం అదే, అంటే ఎక్కువ అంతే పాపులేషన్ ఎక్కువగా ఉన్నది క్రైస్తవ మతంలో. ఆ తర్వాత పెద్ద మతం ఏది ఉన్నది అంటే ఇస్లామిక్ మతం, అది సుమారు 50 నుంచి 60 దేశాల్లో ఉంది. ఇక ఈ క్రైస్తవ మతం అనేది సుమారు 100-125 దేశాల్లో ఉన్నది. ఈ హైందవ ధర్మం ఎన్ని దేశాల్లో ఉంది? ఇప్పుడైతే 3-4 దేశాల్లో కన్నా ఎక్కువ కనిపించడం లేదు. కానీ ఇప్పుడు ఆఫ్రికా ఖండంలో చాలా ఉత్తమమైన స్థితిలో ఇప్పుడు ఈ హైందవ ధర్మం వెళ్తుంది. ఆఫ్రికా ఖండంలో కానివ్వండి, అమెరికాలో కానివ్వండి, రష్యాలో కానివ్వండి, ఇప్పుడు చాలా మంచి స్థితిలో ధర్మం వెళుతుంది. కొంతమంది యూట్యూబర్లు కానివ్వండి, మేము హైందవ ధర్మానికి మేము చాలా గొప్ప చేస్తున్నామని కానివ్వండి, కొంతమంది ఇష్టం వచ్చే తిట్టడం మొదలు పెడుతున్నారు యూట్యూబ్లో. అంటే ఆ ధర్మం అట్లాగా, ఈ ధర్మం ఇట్లాగా అని. అలా తిట్టవలసిన పని లేదమ్మా. పరాయి ధర్మాన్ని మనం తిట్టకూడదు, తిట్టవలసిన అవసరం లేదు. వాళ్ళ ధర్మంలో వాళ్ళు వెళ్తున్నారు. నీది సనాతన ధర్మం అయినప్పుడు నీ సనాతన ధర్మం గురించి గొప్ప చెప్పుకో, అంతే తప్ప ఎదుటివాడిని ఎందుకు తిట్టాలి?
అంతే అంతే అవును,
ఇప్పుడు అమెరికాలో మన హైందవ ధర్మం గురించి మాట్లాడుతూ ఎదురు ధర్మాన్ని తిరిగి తిట్టేవాళ్ళు అక్కడ ఎవరు లేరు. మరి హైందవ ధర్మం ఎందుకు పైకి వస్తుంది? రష్యాలో కూడా హైందవ ధర్మం గురించి గొప్ప చెప్పేవాళ్ళు ఉన్నారు తప్ప ఎదురు ధర్మం గురించి క్రిస్టియానిటీ బాగా శక్తివంతమైంది. రష్యాలో చాలా శక్తివంతమైంది క్రిస్టియన్ ధర్మం. మరి క్రిస్టియన్ ధర్మాన్ని తిట్టేవాడు అక్కడ లేడు, మరి ఎందుకు హైందవ ధర్మం పైకి వస్తుంది? ఈ ఆఫ్రికా దేశాలు మొత్తం క్రిస్టియానిటీ దేశాలే. మరి ఘనా లాంటి దేశాలు ఇప్పుడు హైందవ ధర్మం ఎక్కువగా వస్తుంది. అక్కడ హైందవ ధర్మాన్ని పొగిడేవాళ్లే తప్ప ఎదుటి మతాన్ని తిట్టేవాడు లేడే, మరి ఎందుకు పైకి వస్తుంది హైందవ ధర్మం? కానీ నువ్వు హైందవ ధర్మాన్ని ఎదుటి ధర్మాలు ఇక్కడ తిడుతున్నావు, మరి అవే ఎక్కువ పైకి వస్తున్నాయి. నీ ధర్మం ఎందుకు తగ్గుతుంది ఇక్కడ? అంటే నీవు చేసేదంతా కేవలం పబ్లిసిటీ కోసం అన్నమాట. ఆ పబ్లిసిటీ కోసం అన్నది పక్కన పెట్టేస్తే నీవు నీ స్వధర్మం ఎంత గొప్పదో, నీ సనాతన ధర్మం ఎంత పవిత్రమైనదో నువ్వు ఎంతకాలం చెప్పుకుంటావో అంతకాలము నీ ధర్మం ఉద్ధరింపుగానే ఉంటుంది. నీ ధర్మం ఎప్పుడు పడిపోదు, అది శాశ్వతమైనది. ఎప్పటికైనా ఈ ప్రపంచానికి ఆవశ్యకమైనది హైందవ ధర్మమే, హైందవ సనాతన ధర్మమే.
నిజంగా మన సనాతన ధర్మం చాలా గొప్పది, వేదాలు చాలా గొప్పవి. అంటే సనాతన ధర్మం కన్నా ముందు నుంచి ఉన్నాయే వేదాలు, వేదాల నుంచే సనాతన ధర్మం వచ్చింది. ఓకే, నిజంగా ఈ విషయం చాలా మందికి.
ఇంకొక విషయం, వేదాల గురించి మీరు అన్నారు కనుక, వేదాలలో ఒక చిన్న విషయం దగ్గర నుంచి అతి ఉత్తమమైన విషయం కూడా చెప్పబడింది. ఉదాహరణకి మీరు పళ్ళు ఎలా తోముకోవాలి, ఏ వైపు ముఖం పెట్టి తోమాలన్నది కూడా వేదంలో ఉంది. అలాగే ఆ గోవుకి పాలు ఎలా పిండాలి, గోవు ముఖాన్ని ఏ వైపు పెట్టి పాలు పిండాలన్న చిన్న విషయం గురించి కూడా వేదంలో ఉంది.
అంటే మన నిత్య జీవితంలో ఏ రకంగా ఉండాలి, లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ప్రతి వేదం వల్ల Okay,
క్లియర్గా It's clear. It's clear in Vedas. చాలా క్లియర్గా ఉంది వేదం. గురువు నువ్వు ఎలా గౌరవించాలి, నీ తల్లిదండ్రులు ఎట్లా గౌరవించాలి, భగవంతుడికి ఎట్లా గౌరవం చేయాలి, అవన్నీ చాలా క్లియర్గా ఉందమ్మా. మనం ఎవరి దగ్గర నుంచో నేర్చుకోవాల్సిన అవసరం లేదు, మన వేదంలోనే ఉంది. అయితే అవన్నీ ఆ వేదాలను అందరూ చదివే అవకాశం ఉండదు. కనుకనే భగవానుడు ఈ యొక్క భగవద్గీతను ప్రపంచానికి ఇచ్చేశాడు.
ఓ, గీత చదివితే మనకు వేదం
వేదాలు చదివినట్లే వేదాలలో ఉన్నటువంటి మెయిన్ కాంటెంట్ అంతా భగవద్గీతలో ఉంది.
భగవద్గీతను మనం ఫాలో అయితే వేదాన్ని ఫాలో అయినట్లే.
ఓకే ఓకే, నిజంగా చాలా మంచి విషయాలు తెలియజేశారండి. వేదాలలో ఇంత మంచి విషయాలు ఉన్నాయి, అవి భగవద్గీత రూపంలో మనకు తెలియజేశారన్నారు. కానీ ప్రత్యేకించి వేదాల గురించే మీ మాటల ద్వారా మరొక మంచి ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. ఇప్పటి వరకు ఇంత మంచి విషయాలు మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
శుభం శుభం భూయాత్.